ప్రెగ్నెన్సీలో బీపీ రావడం అంటే ఏంటి? ఇలా వచ్చినప్పుడు మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రెగ్నెన్సీలో బీపీ ఎందుకు వస్తుంది? వీటికి కారణాలు ఏంటి? ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. Hello viewers, welcome back to Geetha's Health Care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practicing in Warangal Geetha hospital. వ్యూవర్స్కి మీకు ఎవరికైనా మెడికల్ సర్వీసెస్ కావాలి అంటే తప్పకుండా మీరు మా హాస్పిటల్ని సంప్రదించవచ్చు. గీతా హాస్పిటల్ కేవలం సర్వీస్ ఓరియంటెడ్ సెంటర్. మీకోసం ఎప్పుడు మా హాస్పిటల్ తెరిచే ఉంటాయి. pregnancyinducedhypertention యూజువల్గా ఇది ఫస్ట్ ప్రెగ్నెన్సీలో వస్తూ ఉంటుంది. తర్వాత ప్రెగ్నెన్సీలో ఇది కనిపించదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా మెటర్నల్ ఏజ్ అంటే తల్లికి ఇరవై ఏళ్ళ కన్నా తక్కువ వయసు లేదు ముప్పై ఐదేళ్ల కన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళలో ఎక్కువ కనిపిస్తుంది. ఒబేస్గా ఉన్న, డయాబెటీస్ ఉన్న, క్రానిక్ హైపర్ టెన్షన్స్ ఉన్న, కిడ్నీ డిసీజెస్ ఉన్నా, లేదు ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా, ఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్నా, ఈ లక్షణాలు ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా దీన్ని గమనిస్తూ ఉంటాము. pregnancyinducedhypertention అంటే మీ బీపీ నూట ముప్పై బై తొంభై లేదు అంతకన్నా ఎక్కువగా ఉంటే దాన్ని పిఐహెచ్ అని అంటాము. ఇది ఐదవ నెలలో మొదలవుతూ ఉంటుంది. ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్లో ఏర్పడే మాయ చాలా అబ్నార్మల్గా ఉంటుంది. ఈ అబ్నార్మల్ మాయ నుంచి కొన్ని సబ్స్టెన్సెస్ రిలీజ్ అయ్యి తల్లి యొక్క రక్తనాళాల మీద ఇది పనిచేస్తాయి. అంతేకాకుండా వేరే ఆర్గాన్స్ మీద కూడా పనిచేస్తూ ఉంటాయి. దీనివల్ల తల్లి బ్లడ్ వెజల్స్ బాగా నారోగా అయిపోయి స్టిఫ్గా అయిపోయి దాని నుంచి రక్త సరఫరా అనేది చాలా తక్కువ అయిపోతూ ఉంటుంది. రక్తనాళాల్లో రక్త సరఫరా కావాలి అంటే బాడీలో ఎక్కువ ప్రెషర్ ఉన్నప్పుడు మాత్రమే ఈ రక్తం సరఫరా అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల బిడ్డకు కూడా వెళ్ళే రక్త సరఫరా అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. దీనివల్ల ఏర్పడే పిల్లలు కూడా ఇంట్రాయూట్రైన్ గ్రోత్ రిటార్డేషన్ అంటే చాలా బరువు తక్కువతో పుడుతూ ఉంటారు. మీకు బీపీ వచ్చింది అనగానే పానిక్ అవ్వద్దు. ఈ రోజుల్లో చాలా మంచి డ్రగ్స్ అంటే లెబెట్లాల్ కానీ, నిఫిడిపిన్ కానీ ఇలాంటివన్నీ చాలా మంచి డ్రగ్స్ ఉన్నాయి. మీరు రెగ్యులర్గా డాక్టర్ల సూపర్విజన్లో ఉండి వాళ్ళు చెప్పిన ట్రీట్మెంట్ తీసుకుంటూ అబ్జల్యూట్ బెడ్ రెస్ట్లో ఉండి మీరు పడుకున్నప్పుడల్లా లెఫ్ట్ లాటరల్ అంటే ఎడం చేతి వైపు తిరిగి పడుకుంటే రక్త సరఫరా బేబీకి చాలా వరకు అందుతుంది. తర్వాత మీరు పాజిటివ్ యాటిట్యూడ్లో ఉండాలి, ఎటువంటి స్ట్రెస్ తీసుకోకూడదు. మీరు రెగ్యులర్గా యాంటీనేటల్ చెకప్స్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మీరు ఫ్రీక్వెంట్గా డాప్లర్ స్టడీ చేసుకొని బేబీ బ్లడ్ సప్లై ఎంత ఉంది అనేది మీరు చూస్తూ ఉండాలి. ఇక్కడ మనకు పిఐ ఇండెక్స్ అంటే పల్సటాలిటీ ఇండెక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మేము బయోఫిజికల్ ప్రొఫైల్ అనేసి, ఎన్ఎస్టి అని, తర్వాత ఈ డాప్లర్ స్టడీలు ఇవన్నీ సీరియల్గా చేసుకుంటూ బేబీ గ్రోత్ని పెంచుకుంటూ వాళ్ళ ఏజ్ను కూడా పెంచుతూ దగ్గర దగ్గర మినిమం ఒక థర్టీ ఫోర్ వీక్స్ వచ్చేంత వరకు ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేస్తాము. ఇక్కడ మనకు పిఐహెచ్లో మైల్డ్, మోడరేట్, సివియర్ అని గ్రేడ్స్ కూడా ఉంటాయి. యూజువల్గా మైల్డ్ అంటే వీళ్ళు థర్టీ సిక్స్, థర్టీ సెవెన్ వరకు కూడా ఈజీగా వెళ్తూ ఉంటారు. సివియర్గా ఉన్న వాళ్ళకు మాత్రమే ముప్పై నాలుగు వారాల కన్నా వీళ్ళని పొడిగించడం చాలా కష్టంగా ఉంటుంది. ముందుగానే వీళ్ళకి స్టీరాయిడ్ హార్మోన్స్ ఇచ్చి లంగ్ మెచ్యూరిటీని చేసి బేబీని ముప్పై నాలుగు వారాలప్పుడు ఎమర్జెన్సీ సి సెక్షన్ చేసి ఎన్ఐసియులో పెడుతూ ఉంటాము. మీకు పిఐహెచ్ వచ్చింది అని ముందుగా భయపడద్దు. ఫస్ట్ పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. రెగ్యులర్ చెకప్స్ చేసుకుంటూ మీ ప్రెగ్నెన్సీని ఎప్పటికప్పుడు కంటిన్యూ చేసుకుంటూ ఎక్స్పెక్టెంట్ మేనేజ్మెంట్లో ఉండండి. మీకు ఈ టాపిక్ మీద ఇంకేదైనా డౌట్స్ వస్తే కామెంట్స్లో పెట్టండి. మీకు ఎవరికైనా మెడికల్ సర్వీసెస్ అవసరమైతే మీరు గీతా హాస్పిటల్ని నిరభ్యంతరంగా సంప్రదించవచ్చు. Geetha hospital service oriented hospital. ఇక్కడ మీకు అన్ని సర్వీసెస్ కూడా చాలా ఎఫోర్డబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. కేర్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ కేర్ కూడా దొరుకుతుంది. మీకు ఎవరికైనా నీడ్ ఉంటే తప్పకుండా కన్సల్ట్ చేయండి. కింద ఇచ్చే నెంబర్ ద్వారా హాస్పిటల్ని సంప్రదించవండి. మీకు ఇంకేదన్నా డౌట్స్ ఉంటే ఈ టాపిక్ మీద కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.